Hi friends, welcome back to our channel Latha vlogs. నా ఛానల్ కానీ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. నేనైతే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చానండి. ఇంకా నా కోసం మా తమ్ముడు అయితే ఫుడ్ ఆర్డర్ పెట్టాడు. ఇంతకేం పెట్టాడో రండి చూద్దాము. ఇవైతే tandoori chicken అండి. ఇదైతే చూడటానికే చాలా బాగుంది కదా, ఇంకా తింటే టేస్ట్ ఎలా ఉంటుందో. దీంట్లోకైతే కాంబినేషన్గా గ్రీన్ చట్నీ ఇచ్చారండి. నేను మయోనీస్ ఇస్తారనుకున్నా, బట్ ఇవ్వలేదు, గ్రీన్ చట్నీ మాత్రమే ఇచ్చారు. ఇంకా సలాడ్ కూడా ఇచ్చారండి. టేస్ట్ వైజ్ అయితే చాలా బాగుంది, జ్యూసీ జ్యూసీగా చాలా చాలా టేస్టీగా ఉన్నిందండి. ఇంకా వీటితో పాటు బటర్ నాన్, chicken curry కూడా ఆర్డర్ పెట్టాడు. ఇంకా అవైతే చెప్పని అవసరం లేదండి, చాలా బాగుంది. ఇంతకు రెస్టారెంట్ పేరు చెప్పలేదు కదా, మహారాజ్లో అయితే ఆర్డర్ పెట్టాడండి మా బ్రదరు. ఇక్కడ చూసారా, మా తమ్ముడే టేస్ట్ చేస్తున్నాడండి. ఎప్పుడు వీడియోలోకి రమ్మన్నా రాడు, బట్ ఈరోజు తనే వచ్చి టేస్ట్ అయితే చేస్తున్నాడు వీడియోలో. అంతేనా, మా తమ్ముడికి కూడా టేస్ట్ వైజ్ చాలా బాగా నచ్చేసిందండి. వీడియో కానీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching my videos. Please to subscribe Latha vlogs. Bye bye.